ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా మరి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి ముఖ్య అతిథులుగా మా రామతీర్థం రాజు మాధవి గారు, అలాగే విజయ్ గారు, మరి నాతోటి కౌన్సిలర్లు అందరూ ఈరోజు ఈ యొక్క జయంతిలో పాల్గొని ఆ మహనీయుని యొక్క జయంతి మరి ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించుకొని, మరి ఒకటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాము. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ సాధన పోరాటంలో మరి 1979 నుంచి మొదలుకుంటే మరి 2011 వరకు మరి విద్యార్థి దశ నుండే తను ఎంతో పోరాటం చేసి విద్యార్థి దశలో మరి విద్యార్థులను మమేకం చేసుకొని ముందుకు సాగినటువంటి క్రమంలో మరి ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణ సాధన కోసమై పోరాటం ఎప్పుడైతే గలమెత్తుకున్నాడో మరి కేసీఆర్ గారు ఆకర్షితులై మరి కేసీఆర్ గారిని మరి వెంట వేసుకొని మన తెలంగాణ సాధించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి అతని యొక్క జయంతిని కానీ వర్ధంతిని కానీ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి చాలా అధికారికంగా గౌరవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ అయితే మరి ఇప్పటి వరకు జయంతులు కానీ వర్ధంతులు కానీ తెలంగాణ సాధన పోరాటంలో అమరులైనటువంటి ఎవరిని కూడా గుర్తించకుండా మరి వారిని కించపరిచే విధంగా మరి ఈరోజు చేస్తున్నారు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించి తన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనవి చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులందరికీ తెలంగాణ అభినందనలు తెలుపుతున్నాను. జై హింద్.